హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను కుల్ఫీ తయారు చేశానండి. ఫస్ట్ టైం నా టాలెంట్ మొత్తం ఉపయోగించి కుల్ఫీ తయారు చేయాలని నిర్ణయించుకున్నాను. రండి, ఎలా తయారు చేస్తానో చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలాగొస్తుందో చూడాలి. ఇగోండి, దానికోసమని ఒక 11 జీడిపప్పులు తీసుకున్నాను. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ముందు బాదం పప్పుల్ని పొడి చేసుకున్నాను, ఎందుకంటే ఇవి అవి అయితే బాగా జీడిపప్పులు పేస్ట్ ఎక్కువైపోతాయి. అందుకనే ఫస్ట్ బాదం పప్పులు ఎంచుతున్నాను, పుచ్చులు మంచివనేసి. పుచ్చులన్నీ పక్కకు తీసి పెట్టాను, మంచి వేస్తున్నాను. మా హిమేష్ ఇలా ఇలా ఓం భీం బస్ అన్నట్టు అనమంటాడు, కానీ నేను అనడం అది రాకపోవడం. ఇగోండి, రెండు పప్పుల్ని పొడి చేసుకున్నాను. కళాయి పెట్టుకొని ఒక చిక్కన పాలు తీసుకున్నాను. ఏంటి మిగడ అదే వెన్న తీయలేని పాలు తీసుకుంటే ఐస్ క్రీమ్కి బాగుంటాయి అంట, కుల్ఫీకైనా ఐస్ క్రీమ్కైనాను. దాన్నే తీసుకున్నాను. కళాయిలు వేసి మంచిగా దగ్గరికి బాగా మరిగించుకోవాలి. ఇగోండి, కళాయిలు వేసి మరిగించుకుంటున్నాం కదా. నేను ఎప్పుడు చెయ్యలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఎండలకి అందరూ యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇవే వస్తున్నాయి కదా, మనం కూడా ఎందుకు ఒకసారి ట్రై చేయకూడదని ట్రై చేస్తాను. చూడాలి ఎలా ఉంటుందని. మా వాళ్ళు ఏమంటారో, బాగుందంటారో బాగోదంటారో చూడాలి. దానికోసమని కస్టర్డ్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని తీసి 1.5 స్పూను నీటిలో కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మనం గోధుమ పిండి వేసుకోవచ్చు అంట, మైదా పిండి వేసుకోవచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇగోండి, ఇది కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాలు కూడా చూద్దాం ఎంతవరకు చిక్కపడ్డాయి అనేసి. ఇందులోనే ఒక 2 స్పూన్లు పంచదార వేసాను. నాకైతే స్వీట్ తక్కువనే అనుకున్నాను, అలానే తక్కువే అయ్యింది. ఒక 3 స్పూన్లు వేసి ఉంటే బాగుండు. ఇగోండి, పాలు దగ్గరికి మరిగాయి కదా, గోల్డ్ ఇదంటే గోధుమ కలర్లోకి వచ్చేసాయి కదా పాలు. ఇందులోనే మనం ఇందాకల్లా పొడి చేసుకున్నాం కదా జీడిపప్పు బాదం పప్పు, అవి కూడా వేసుకుందాం. ఇవి కొంచెం తీసి పక్కన పెట్టుకుందాం కచ్చాబచ్చగా చేసినప్పుడు, ఎందుకంటే కుల్ఫీ అయిన తర్వాత బయటికి తీస్తాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టిన బయటికి తీస్తాం కదా, అందు మీద జల్లుకొని తింటే చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసాం కదా, ఇవి బాగా చిక్కబడినంత వరకు కలుపుకొని అప్పుడు కస్టర్డ్ది కలుపుకున్నాం కదా నీటిలో వేసి, అది కూడా వేసి కలిపితే కుల్ఫీ బ్యాటర్ రెడీ. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఏ ఐస్ క్రీమ్ తిన్నారో కొంచెం కామెంట్ చేయండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి. నేనైతే ఎక్కువ కొబ్బరి ఐస్ తినేదాన్ని. ఐస్ మీద అక్కడక్కడ కొబ్బరి తురుము ఉండేది, అదొకటి. ఇంకోటి ఏంటంటే సేమియా ఐస్ ఒకటి. అవి బాగా మా సైడ్ అయితే దొరికేవి. అప్పట్లో డబ్బాల్లో ఎట్టుకొచ్చి అమ్మేవారు కదా. ఈ వేసవంతా అదే ఉండేది, ముంజులు ఐసులు, ముంజులు ఐసులు. ఇదైతే చాలా బాగుండేది. ఇప్పుడైతే అన్నీ మిస్ అవుతున్నాం. ఇగోండి అయిపోయింది కదా, చిక్క పడిపోయింది కదా. దీన్ని చల్లారిన వరకు మనం అలా పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లబడినంత వరకు పెట్టుకుందాం. నేను ఎప్పుడో సంవత్సరం కిందట కొన్నాను కుల్ఫీలు చేద్దామని. కుల్ఫీ ఇవి ఇప్పుడు పనికొచ్చాయి. ఒక సంవత్సరం తర్వాత చేసుకున్నాను. ఏదో గేదెను కొనక ముందు కన్ను కొన్నట్టు అయ్యింది నాదైతే. ఇగోండి ఇవే. కానీ ఇవి ఇచ్చాడు కానీ వాడు కన్నాలు పైన ఐస్ పుల్లలు పెట్టడానికి కన్నాలు ఇవ్వలేదు. అవి పెట్టడానికి చాలా టైం పట్టింది నాకైతే. ఇగోండి స్పూన్తో వేస్తుంటే సైడ్లో అంటే పడిపోతుంది. చల్లగా అయిపోయింది కదా. 4 వచ్చినాయి నాకైతే ఈ కుల్ఫీ దాంట్లోకి వెళ్ళి నేను చేసిన కుల్ఫీ బ్యాటర్. ఇది లాస్ట్ది అనమాట. ఫస్ట్ నుంచి పెట్టలేదు, ఎందుకో మొత్తం పెట్టడం అనేసి మీకు బోర్ అనిపిస్తుంది కదా, అందుకనే లాస్ట్ది పెట్టాను. దీంట్లో వేసుకున్నాక చేతికేసి ఇలా గట్టిగా కొడితే అంత మొత్తం సర్దుకుంటుంది. అయిపోయింది. ఈ సైడ్లో అంటూ వచ్చింది, కొంచెం తుడుచుకొని ఇగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొడితే మొత్తం అంతా సర్దుకొని బాగుంటుంది, ఫిల్ అవుతుంది మొత్తం. దీనికి మూత పెట్టి లోపల ఐస్ క్రీమ్ పుల్ల పెడదాం. ఇది పనికి రాలేదు, ఇగోండి ఇది పెడదాం. అయిపోయింది మన కుల్ఫీ. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట తర్వాత తీసి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి దీని కథ అనేసి. ఇది బాగా వచ్చింది అనుకోండి అప్పుడప్పుడు చేసుకుని తినొచ్చు. బాగా రాకపోయింది అనుకోండి ఇంతటితో దీన్ని వదిలేయాలి. నాతో ఏంటంటే బాగా వచ్చింది అనుకోండి మాట మాటకి చేస్తాను, బాగా రాకపోతే దాని వైపు కూడా చూడను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఒక 5-6లోను ఫ్రిడ్జ్ది పెట్టేస్తే ఒక గంట తర్వాత తీసి చూస్తే ఇగోండి నేను ఫస్ట్ దాన్ని ఫుల్ చేయలేదు, ఇలాగా చేతికేసి కొట్టలేదు, అది అందుకే ఎలా కొరుకున్నట్టు పక్కకు వచ్చింది. పర్లేదు బాగుంది అంటుండ్రు మా వాళ్ళు. కొంచెం స్వీట్ తక్కువైంది కానీ చాలా బాగుంది అంటుండ్రు. ఇగోండి చెప్పాను కదా ఇందాకల్లా, బాదం పప్పులు జీడిపప్పులు మనం పౌడర్లా చేసుకున్నాం కదా, అవి పక్కకు తీసి పెట్టుకుంటే అందు మీద వేసి తినొచ్చు. ఇగోండి మా పిల్లలు చాలా బాగుంది అంటుండ్రు, బయట తీసుకునే దానిలాగా ఉన్నది అంటుండ్రు. శబాస్ శబాస్.